Welcome to Palnadu Prajanadi channel. పథకాల పేరు చెప్పి యువతను ఎన్నికల సమయంలో నమ్మించి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు వారిని మోసం చేశాడని, జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, వీటన్నిటిని గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, యువత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టారని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు.
భారత రాజ్యాంగంలో మొట్టమొదటిసారి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారి మైనారిటీలకి 4% రిజర్వేషన్ ఇచ్చారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోరాడి హైకోర్టులో కొట్టేస్తే సుప్రీంకోర్టులో పోయి కేసు గెలిచి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారి 80-90 కులాలకు బీసీ రిజర్వేషన్ కల్పించారు. ఈ మహానుభావులంతా కల్పించింది దేనికి? అట్టడిగిన వర్గాల్లో కూడా తెలివితేటలు ఉన్నాయి, కష్టపడే గుణం ఉంది, బ్రహ్మాండంగా వాళ్ళు చదువుకుంటే రాణిస్తారు, ఉద్యోగాలు వస్తాయి, తద్వారా ఈ దేశం బాగుపడుతుంది. దేశంలో ఏదో ఒక 10% 20% డబ్బులు సంపాదిస్తే గొప్ప కాదు. అట్టడిగిన పేదవాడు కూడా చదువుకొని తన కాళ్ళ మీద తన నిలబడి ఉద్యోగమో వ్యాపారమో చేసుకుంటూ ఒక నాగరికత సమాజంలో ముందుకు రావాలని రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. కానీ 2007 వరకు మీరు గమనించండి, ఎంతవరకు రిజర్వేషన్ సత్ఫలితాలు ఇచ్చినాయి, చాలా మటుకు ఇచ్చినాయి. కానీ ఇంకా అనేక మంది రాష్ట్రంలో డబ్బు లేదని చదువు ఆపేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అగ్రకులాల్లో కూడా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు. కేవలం ఏంటి, తెలివితేటలు లేక కాదు, కష్టపడే గుణం లేక కాదు, చదువుకునే నేర్పరితనం లేక కాదు, డబ్బు లేక పాపం. అందుకే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు భారతదేశంలో మొట్టమొదటిసారి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చాడు. ఎవరైనా సరే అట్టడిగిన వర్గాలు డబ్బు లేదని చదువు ఆపుకోవద్దు, నేను చదివిస్తాను, అది ఇంజనీరింగ్ విద్య, డిగ్రీనా, ఫార్మసీనా, మెడికలా, నర్సింగా, మీ ఇష్టం వచ్చింది చదువుకోండి, ఒక అన్ననవుతాను, ఒక తండ్రినవుతాను ప్రతి ఇంట్లో అని ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం మొట్టమొదటిసారి భారతదేశంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. సరే, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, గతంలో దాన్ని తుంగలో దొక్కాడు 14 నుంచి 19. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏం చేశాడు? ఎంత ఫీజులైనా సరే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో 60-70 వేలు ఉంటే 30 వేలే ఇచ్చేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలా, ఎంత ఫీజు అయినా సరే తానే కట్టేటట్టు కొన్ని వేల కోట్ల ఇచ్చి ఆ రోజున మరి వసతి దీవెన కింద కన్నా విద్యా దీవెన కింద హాస్టల్ ఫీజులు కూడా ఇచ్చి చివరికి 10 కిలోమీటర్ల దూర పట్టణాలుంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి చదివిచ్చాడు. అందుకే చూస్తున్నాం బ్రహ్మాండంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విద్యలో ముందుకు పోయింది.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలిసిందే, ఎలక్షన్ వచ్చినప్పుడు అబద్ధపు హామీలు. ఏమన్నాడు? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాను, ఒక్కొక్కడికి 3,000. బాబు నువ్వు ఉద్యోగం ఏట దేవుడికెరుగా, ముందు పిల్లల్ని చదివిస్తే కదా వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి ప్రయోజకులయ్యేది, వాళ్ళ జీతాలు కడితే కదా, వాళ్ళ ఫీజులు కడితే కదా పాపం స్కూల్ కాలేజీల్లో అధ్యాపకులకు జీతాలు ఇచ్చేది. సంవత్సరం నుంచి 4, 4, 5 వేల రూపాయలు బకాయిలు పెట్టి కాలేజీలు అధోగతి అవుతున్నాయి. అక్కడున్న లెక్చరర్లు వదిలేసి పక్క రాష్ట్రాలకు పోతున్నారు జీతాలు రావట్లేదని. చివరికి పిల్లల్నేమో డిమాండ్ చేసి టీసీలు ఇవ్వకుండా వాళ్ళేమో డబ్బులు కట్టుకోలేక మూడో సంవత్సరంలో, నాలుగో సంవత్సరంలో, రెండో సంవత్సరంలో మా కర్మ ఇంతేరా, హాయిగా రాజశేఖర రెడ్డి గారు బతికున్నా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిన బ్రహ్మాండంగా డిగ్రీలు వచ్చాయి, ఉద్యోగాలకు పోటీ పడేవాళ్ళమని. నాకు అనుమానం ఉంది, ఆయన ఎటు ఒక అబద్ధం చెప్పాడు, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాను, అది అయ్యేది కాదు సచ్చేది కాదు, అందరికీ తెలుసు, ఇప్పుడు బచ్చగాడిని అడిగినా చెప్తారు. అందుకని ఫీజు రియంబర్స్మెంట్ ఆపేస్తే ఎటు పాపం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల్లో అగ్రకులంలో డబ్బు లేని వాళ్ళు ఎటు చదువుకోరు, ఉద్యోగం అడగరుగా. ఇంకా చదవనోడు ఉద్యోగం అడగడు, డిగ్రీ రాదు కాబట్టి. ఇంకా అసలు ఉద్యోగం అడిగేవాడు లేకపోతే ఇంక 20 లక్షల ఉద్యోగాలు ఏముంది, ఏదో మసిపూసి మారేడుకాయ పూసి ఇప్పటికే 8 లక్షలు ఇచ్చేసాడంట. ఎవరికి ఇచ్చాడో తెలీదు. ఉద్యోగం ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారికి ఉద్యోగం వచ్చింది, డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యాడు. నారా లోకేష్ గారు మంత్రి అయ్యాడు. ఈ ప్రాంతంలో ఎవరికన్నా వచ్చిందా కనుక్కోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సచివాలయాల్లో 1,40,000 మందికి ఒకే ఒక దెబ్బతో ఉద్యోగాలు ఇచ్చాడు, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఉద్యోగాలు లేవు, నెలకిస్తానన్న 3,000 పోయింది. అంటే ఈ సంవత్సరం 20 లక్షల డిగ్రీ చదువుకొని ఉద్యోగానికి అర్హత కలిగిన వాళ్ళకి దాదాపు 7,200 కోట్లు సుమారు అంత బకాయిలు ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ 5,000 కోట్లు సుమారు, 4,000 నుంచి 5,000 కోట్లు, 5,000 కోట్లు ఎప్పుడు ఇస్తాడో తెలీదు, ఏమవుతుందో తెలీదు. అదేమంటే P4 డబ్బున్న వాళ్ళంట, డబ్బు లేని వాళ్ళకి ఇవ్వాలంట. ఇదో కొత్త మంత్రం, ఎవడికి తెలియదు దేశ ప్రపంచంలో పాపం. అందుకే మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీరు 50,000 కోట్లు సంపాదించారు 2 ఎకరాల నుంచి, కనీసం కుటుంబానికి 10 లక్షలు లెక్కనిస్తే ఊహించండి, 50,000 కోట్లు అంటే ఎన్ని లక్షల మంది లక్షాధికారులు చెయ్యొచ్చో. మీరు ముందు ఇవ్వండి, అప్పుడు మిగతా వాళ్ళు మీ బాటలో ఫాలో అవుతారు. తాను చేసి ఇంకోటికి చెప్పమనింది ధర్మం. ధర్మం అంటే ఏంది? మనం చేయాలా, మనం చేసి ఇంకోటికి చెప్పేది ధర్మం కానీ మనం చేసేది ధర్మం అంతేగాని ఇంకోటి ఊరికే నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి అంటే అది ధర్మం కాదు. ఆయన 50,000 కోట్లు ముందు 10 లక్షల లెక్కనో 20 లక్షల లెక్కనో కొన్ని వేల కుటుంబాలకు పంచమనంటే ఆ కుటుంబాలు బాగుపడతాయి, తద్వారా ఒక ప్రభంజనం వచ్చింది రాష్ట్రంలో.
ఏది ఏమైనా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, వెంటనే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. మీరు ఇచ్చిన హామీ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి తక్షణమే వాళ్ళకి బకాయిలు పోయిన సంవత్సరం ఏదైతే 3,000 రూపాయల చొప్పున 36,000 గత సంవత్సరంది రిలీజ్ చేయండి. ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి నెల 3,000 ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారిని కలవటం జరిగిందని తెలియజేస్తున్నాం.